Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషను అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే నియామక పత్రాలు అందజేత అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థుల కౌన్సిలింగ్లో ఆదివారం జిల్లా సమీకృత ఆఫీసులలో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు నియామక పత్రాలు అయితే అందజేయడం జరిగింది. సో ఈ విధంగా రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకైతే నియామక పత్రాలు అయితే అందజేయడం జరిగింది. దాదాపుగా ఒక పదమూడు సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత రెండు వేల ఎనిమిది డిఎస్సి అభ్యర్థులకైతే నియామక పత్రాలు అందజేయడం జరిగింది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కొలువ చదువ నిర్ణయం మీదే అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. చదువుకుంటూ ఉద్యోగం అంటే అమెరికాలో కుదరదు, ఈనాడుతో జేఎన్టీయూ పూర్వ విద్యార్థుల సంఘం టెక్సాస్ అధ్యక్షుడు ఫణిరాజ్ కుమార్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో ప్రస్తుత పరిస్థితుల్లో ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత చదువుకుంటూ ఉద్యోగం చేయడం కుదరదంటూ సో కఠిన నిబంధనలు అయితే అమలు చేయడం జరిగింది. సో గతంలో కూడా ఈ నిబంధనలు ఉన్నాయి, కానీ గత ప్రభుత్వాలు గట్టిగా అమలు చేయకపోవడంతో సో దీనిపైన కొంత వెసులుబాటుతోటి కొంత పార్ట్ టైం చేసుకుంటూ ముందుకు రావడం జరిగింది. సో ప్రస్తుత పరిస్థితుల్లో ట్రంప్ సర్కారు కొంత కఠినమైన నిబంధనలు అమలు చేయడంతో భారతీయ విద్యార్థులు అయితే కొంత ఆందోళనకైతే గురవడం జరుగుతుంది. సో ప్రస్తుత పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళి ఎలాంటి పార్ట్ టైం చేయకుండా చదువుకునే స్తోమత ఉన్నవాళ్ళు వెళ్ళే ప్రయత్నం చేయండి. కానీ పార్ట్ టైం చేస్తూ చదువుకుంటామంటే ప్రస్తుత పరిస్థితుల్లో ఒక నాలుగు రోజులు ఆగడం ఉత్తమం అంటూ పేర్కొనడం జరుగుతుంది. సో అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే జూలైలో బ్రెజిల్లో బ్రిక్స్ శిఖరాగ్రం అంటూ వార్త చూసుకోవచ్చు. అభివృద్ధి చెందుతున్న దేశాల కూటమి బ్రిక్స్ తదుపరి శిఖరాగ్రం జూలై ఆరు ఏడు తేదీల్లో బ్రెజిల్లోని రియో డి జనీరోలో జరగనుందంటూ వార్త చూసుకోవచ్చు. ఈ విషయాన్ని ఆ దేశ విదేశాంగ మంత్రి మౌరో వియోరా ప్రకటించారంటూ ఇవ్వడం జరిగింది. వచ్చే శిఖరాగ్రానికి భాగస్వామ్య దేశాలను కూడా ఆహ్వానించామంటూ సభ్య దేశాల మధ్య ఏకాభిప్రాయంతో మిగతా దేశాలు కూడా సమావేశంలో పాల్గొనవచ్చంటూ పేర్కొనడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి బ్రిక్స్ అధ్యక్ష బాధ్యతను బ్రెజిల్ స్వీకరించడం తెలిసిందే మనకి. బ్రెజిల్, రష్యా, ఇండియా, చైనాలతో రెండు వేల తొమ్మిదిలో బ్రిక్గా ఏర్పాటై రెండు వేల ఇరవైలో దక్షిణాఫ్రికా చేరికతో బ్రిక్స్గా మారిందంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. సో గతేడాది ఇరాన్, ఈజిప్టు, ఇథియోపియా, యుఏఈలను కూడా చేర్చుకుని ఈ కూటమిని విస్తరించారంటూ ఇవ్వడం జరిగింది. సౌదీ అరేబియాను కూడా కూటమి దేశాలు ఆహ్వానించాయి. బ్రిక్స్లో సభ్యత్వం కోసం తుర్కియే, అజర్బైజాన్, మలేషియా దేశాలు దరఖాస్తు చేసుకున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మరికొన్ని దేశాలు కూడా ఆసక్తి కనబరుస్తున్నాయి. ఇటీవల ఇండోనేషియా పదకొండవ సభ్యదేశంగా చేరిందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నైజీరియాకు భాగస్వామ్య దేశంగా గుర్తింపునైతే ఇవ్వడం జరిగింది. సో కరెంట్ అఫైర్లో భాగంగా బ్రిక్స్ నుంచి అయితే పాయింట్స్ వచ్చే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారికి కరెంట్ అఫైర్స్కు జీకేకి ఒక చిన్న డిఫరెన్స్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను.
ప్రస్తుతం జరుగుతున్న విషయాల మీద ఫోకస్ చేస్తేనేమో current affairs, ఆల్రెడీ జరిగిపోయిన విషయాల మీద ఫోకస్ చేస్తేనేమో అది జీకే కిందికి రావడం జరుగుతుంది. సో current affairs గురించి చదివేటప్పుడు మీరు జీకే గురించి ఆలోచిస్తున్నారు, జీకే గురించి తెలుసుకోవాలని ఆరాటపడుతున్నారంటే కొంత మీరైతే వీక్ ఉన్నారని చెప్పుకోవచ్చు. సో జీకే మీద ఎవరికైతే మంచి గ్రిప్ ఉంటుందో కరెంట్ అఫైర్ ఈజీగా అర్థమవుతుంది. ఎందుకంటే బ్రిక్స్ ఎప్పుడు ఏర్పడింది, బ్రిక్స్లో ఏ సభ్య దేశాలని, బ్రిక్స్ గురించి చరిత్ర తెలిసినప్పుడు కరెంట్ అఫైర్లో భాగంగా బ్రిక్స్ సమావేశం ఎక్కడ జరగబోతుంది, బ్రిక్స్లో ఏ దేశాలు పాల్గొంటున్నాయి అనే విషయాన్ని చూస్తే సరిపోతుంది. కరెంట్ అఫైర్ చూస్తున్నప్పుడు బ్రిక్స్ యొక్క చరిత్ర గురించి తెలియకపోతే సో జీకేలో కొంత వీక్ ఉన్నారని చెప్పుకోవచ్చు. జీకేలో వీక్ ఉన్నప్పుడు కరెంట్ అఫైర్ మీద కొంత ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది. సో ఫస్ట్ జీకే మీద మంచి నాలెడ్జ్ తెచ్చుకోండి, ఆ తర్వాత ఆటోమేటిక్గా కరెంట్ అఫైర్ మీద మీకు ఈజీగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే పీఎం ఇంటర్న్షిప్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు పీఎం ఇంటర్న్షిప్కి సంబంధించి పోర్టల్ అయితే అందుబాటులోకి వచ్చింది. దీనికి సంబంధించి చూసుకుంటే మనకు పన్నెండు నెలల పాటు ఇంటర్న్షిప్ ద్వారా ఆటోమేటివ్, ఎనర్జీ, మ్యానుఫ్యాక్చరింగ్ మొదలైన వాటితో సహా ఇరవై ఐదుకు పైగా రంగాల్లో శిక్షణ అయితే పొందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనకు దేశంలో ఉన్న ప్రతిష్టాత్మకమైన కంపెనీలలో మనకు ఇంటర్న్షిప్ చేసే అవకాశం అయితే ఉంటుంది. నెలకు ఐదు వేల చొప్పున పన్నెండు నెలల పాటు ఇంటర్న్షిప్ అందించడం జరుగుతుంది. అదేవిధంగా జాయినింగ్ నెలలో ఆరు వేల రూపాయలు వన్ టైం గ్రాంట్ కింద కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మరిన్ని వివరాల కోసం అయితే P M internship M C A dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా హౌసింగ్ కార్పొరేషన్కి సంబంధించి కూడా జాబ్ నోటిఫికేషన్కు భారీ స్పందన అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఇందిరమ్మ ఇండ్ల స్కీమ్ అమలు కోసం హౌసింగ్ కార్పొరేషన్ ఇచ్చిన జాబ్ నోటిఫికేషన్కు భారీ స్పందన వచ్చిందంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. జిల్లా కేంద్రాలు, హెడ్ ఆఫీసుల్లో యాభై పోస్టులకు సంబంధించి అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేసేందుకు ఈ నెల ఒకటిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. దరఖాస్తులను అప్లై చేసుకునేందుకు ఈ నెల పది వరకు కూడా గడువు ఇవ్వగా తొమ్మిది వందల అప్లికేషన్ వచ్చినట్టు అధికారులు అయితే పేర్కొనడం జరిగింది. అభ్యర్థులకు త్వరలో రాత పరీక్ష, ఇంటర్వ్యూ నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. దీనికి సంబంధించి చూసుకుంటే స్టేట్ లెవెల్ టెక్నికల్ సెల్లు, అదేవిధంగా city level technical cell, data entry ఆపరేటర్ల పోస్టులకు కార్పొరేషన్ నోటిఫికేషన్ ఇచ్చిందంటూ ఇవ్వడం జరిగింది. ఈ పోస్టులకు ఎంపికైన వారితో ఇండ్ల స్కీమ్ లబ్ధిదారులకు నగదు బదిలీతో పాటు ఇతర అంశాలకు సంబంధించిన ఆన్లైన్ మరియు టెక్నికల్ IT పనులను నిర్వర్తించనున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారికైతే కొంత మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మణిపూర్లో రాష్ట్రపతి పాలన అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. దీనికి సంబంధించి ఒక ఆర్టికల్ అయితే అద్భుతంగా రావడం జరిగింది. దీనికి సంబంధించిన పీడిఎఫ్ అయితే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, ఒకసారి డౌన్లోడ్ చేసుకొని దీని గురించి పూర్తి వివరాలు చూసుకునే ప్రయత్నం చేయండి. సో దీంట్లో current affair, polity, G K, geography మూడు పాయింట్లు అయితే కవర్ అవుతాయి. సో ఒకసారి డౌన్లోడ్ చేసుకొని దీని గురించి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే మూడేండ్లలో ముప్పై వేల మందికి ఉద్యోగాలంటూ మరొక వార్త చూసుకోవచ్చు. బిఎఫ్ఎస్ఐ స్కిల్లింగ్ పేరిట ప్రత్యేక కోర్సు, ఏటా పదివేల మంది బీటెక్ మరియు డిగ్రీ పట్టభద్రులకు శిక్షణ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు వచ్చే మూడేళ్లలో ముప్పై వేల మందికి ఉపాధి కల్పించడం లక్ష్యంగా ప్రభుత్వం బిఎఫ్ఎస్ఐ స్కిల్లింగ్ పేరుతో ప్రత్యేక కోర్సును అయితే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో ప్రారంభించింది.
ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా బీటెక్ పట్టభద్రుల కోసం ప్రారంభించిన బీఎఫ్ఎస్ఐ స్కిల్లింగ్ కోర్సుకు విశేష స్పందన లభిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఆదివారం ఈ కోర్సుకు అర్హత పరీక్ష అయితే నిర్వహించడం జరిగింది. వీరిలో ఉత్తీర్ణత సాధించిన అభ్యర్థులకు ఈ ఏడాది జూలై వరకు banking operations, financial markets, insurance, investment bankings, software programming, application and database, cyber security, cloud computing, soft skills తదితర అంశాలపై యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీలో శిక్షణ ఇస్తారంటూ ఇవ్వడం జరిగింది. ఇప్పటికే రెండు బ్యాచ్లను అయితే విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. సో మూడో బ్యాచ్కి సంబంధించి కూడా నిన్న ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది అంటూ ఇవ్వడం జరిగింది. నిరుద్యోగ అభ్యర్థులు అయితే యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీకి సంబంధించి ఒకసారి అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఇదైతే మంచి ఆపర్చునిటీ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు షెడ్యూల్ విడుదల అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా కాంపిటేటివ్లో అయితే ఐపీఎల్కి సంబంధించి కొన్ని పాయింట్లు అడిగే అవకాశం ఉంటుంది. సో మనకి ఇది ఎన్నో ఐపీఎల్, అదేవిధంగా ఐపీఎల్లో man of the match, man of the series, orange cap, blue cap, ఈ విధంగా ఆరెంజ్ బాల్, ఈ విధమైన current affairs సంబంధించి పాయింట్లు అయితే అడిగే అవకాశం ఉంది. సో ఒకేసారి అన్నిటికి సంబంధించి చదివితే గుర్తుండే అవకాశం ఉండదు కాబట్టి దీనికి సంబంధించి మధ్య మధ్యలో మ్యాచ్లు జరుగుతున్నప్పుడు కొన్ని పాయింట్ల మీద ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కామన్ ఎంట్రన్స్ సీట్లు వంద శాతం తెలంగాణకి అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. అనుమతి కోసం ప్రభుత్వానికి ఉన్నత విద్యామండలి లేఖ, ఆ తర్వాతే ఈఏపీ సెట్ నోటిఫికేషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఇకపై కామన్ ఎంట్రన్స్ ద్వారా చేపట్టే ప్రవేశాలని తెలంగాణ విద్యార్థులతోనే భర్తీ చేయనున్నారంటూ ఇవ్వడం జరిగింది. ఏపీ విద్యార్థులు చేరాలంటే నేషనల్ ఇంటెగ్రిటీ కోటాలో చేరాల్సి ఉంటుంది. తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి పదేళ్లు పూర్తయిన నేపథ్యంలో ఇప్పటి వరకు తెలంగాణలో ఉన్నత విద్యలో ప్రవేశాల కోసం వివిధ కామన్ ఎంట్రన్స్ ద్వారా ప్రవేశాలను చేపడుతున్నారు. వాటిలో తెలంగాణ విద్యార్థులతో పాటు ఏపీ విద్యార్థులు కూడా స్థానికులుగానే ప్రవేశాలకు అవకాశం కల్పించారు. రాష్ట్రాల పునర్విభజన చట్టంలో భాగంగా పది సంవత్సరాల పాటు ఉమ్మడి అడ్మిషన్లకు అవకాశం అయితే కల్పించడం జరిగింది. అయితే ఇప్పుడు తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడి పదేళ్లు పూర్తి కావడంతో ఇకపై తెలంగాణలోని ఉన్నత విద్యలో ప్రవేశాలను పూర్తి స్థాయిలో తెలంగాణ వారికే ఇవ్వనున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించుకుంటే ఇంజనీరింగ్తో పాటు ఎంబీఏ, ఎంసీఏ, బీఈడీ, లా కోర్సులతో పాటు ఇతర ప్రొఫెషనల్ కోర్సుల్లో ప్రవేశాల కోసం కామన్ ఎంట్రన్స్ పరీక్షలు అయితే నిర్వహిస్తున్నారు. వాటిలో ఇప్పటి వరకు ఏపీ వారిని కూడా స్థానికులుగానే పరిగణించారు. అయితే ఇప్పుడు పదేళ్లు పూర్తి కావడంతో ఇకపై ఏపీ వారిని స్థానికేతరులుగానే భావించాలంటూ తెలంగాణ ఉన్నత విద్యామండలి అయితే భావించడం జరిగింది. దీనికి సంబంధించి ప్రభుత్వానికి అయితే లేఖ రాయడం జరిగింది. సో ప్రభుత్వం నుంచి అనుమతి వచ్చిన తర్వాత ఏపీ వారు స్థానికేతరులుగానే పరిగణించబడడం జరుగుతుంది. ఇది మనకు ఇక మిగతా విద్యా సంస్థలలో వంద శాతం తెలంగాణ వారికే అవకాశం అయితే లభించబోతుంది. అదేవిధంగా బోగస్ సర్టిఫికేట్తో గురుకులాల్లో అడ్మిషన్ అంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలోని పలు ట్యూటోరియల్స్, గుర్తింపు లేని పేరెంట్ సంఘాలు బోగస్ సర్టిఫికేట్ని సృష్టించి గురుకుల అడ్మిషన్లు పక్కదారి పట్టిస్తున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే తప్పుడు ధృవీకరణ పత్రాలతో అడ్మిషన్ పొంది భవిష్యత్తులో ముందుకెళ్తారో వారికి ఏ రోజు దీని సర్టిఫికేట్ గురించి వెరిఫికేషన్లో బయటపడ్డా మీ భవిష్యత్తు అయితే శూన్యమవుతుంది. సో అలాంటి పొరపాట్లు అయితే చేసే ప్రయత్నం చేయొద్దు.
అదేవిధంగా పేరు మార్చుకోవడం ప్రాథమిక హక్కు అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. అలహాబాద్ హైకోర్టు కీలక తీర్పు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రాథమిక హక్కుల్లో భాగంగా కాబట్టి సో ఇంపార్టెంట్ పాయింట్ అని చెప్పుకోవచ్చు. పేరు ఎంపిక చేసుకోవడం లేదా మార్చుకోవడం భారత రాజ్యాంగం ప్రకారం ప్రాథమిక హక్కు అంటూ అలహాబాద్ హైకోర్టు అయితే కీలక తీర్పును వెలువరించింది. సమీర్ రావు అనే వ్యక్తి దాఖలు చేసిన పిటిషన్పై హైకోర్టు ఈ తీర్పు చెప్పింది. తన స్కూల్ సర్టిఫికెట్స్లో తన పేరును షానవాజ్ నుంచి మొహమ్మద్ సమీర్ రావుగా మార్చాలంటూ ఆ వ్యక్తి పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. తన అభ్యర్థనను తిరస్కరించడం ప్రాథమిక హక్కుల ఉల్లంఘనకు వస్తుందంటూ పిటిషన్ వాదించాలంటూ ఇవ్వడం జరిగింది. పేరు మార్చుకునే హక్కు రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కుల్లో ఒకటంటూ శనివారం వెలువరించిన తీర్పులో కోర్టు అయితే పేర్కొనడం జరిగింది. రాజ్యాంగంలోని నైన్టీన్ వన్ ఆఫ్ ఏ అధికరణ కింద వాక్ స్వాతంత్రం, ట్వంటీ వన్ అధికరణ కింద వ్యక్తిగత స్వేచ్ఛ, పద్నాలుగవ అధికరణ కింద సమానత్వ హక్కు వంటివి ఇందులో ఉన్నాయంటూ కోర్టు అయితే పేర్కొనడం జరిగింది. సో వ్యక్తి పేరు ఆ వ్యక్తి గుర్తింపులో కీలక భాగం అంటూ, పేరు మార్పు వ్యక్తిగత స్వేచ్ఛలో అంతర్భాగం అంటూ కోర్టు అయితే పేర్కొనడం జరిగింది. సో మొత్తానికైతే పేరు మార్చుకునే హక్కు అనేది మనకు ప్రాథమిక హక్కులో భాగం అంటూ అలహాబాద్ హైకోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే కొరుకుడు పడని దంతవైద్యం అంటూ మరొక పాయింట్ అయితే ఇవ్వడం జరిగింది. ప్రభుత్వ ప్రాథమిక వైద్యంలో డెంటల్ విభాగాలేవి, బీడీఎస్ చదివిన వారికి ఉపాధి అంతంతే, ఇతర వృత్తుల వైపు మలుతున్న పట్టభద్రులు, స్థితిమంతులైతే పీజీల కోసం విదేశాలకంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో డెంటల్ కోర్సుకు సంబంధించి కొంత దీనగాథనైతే ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో దంతవైద్య విద్య అభ్యసించిన వారికి సరైన ఉపాధి అవకాశాలు లేక వారు ఇతర వృత్తుల వైపు మారడము లేదా విదేశాలకు వెళ్ళడము జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎంబీబీఎస్ పూర్తి చేసిన వైద్యులకు ప్రైవేట్ ఆసుపత్రిలో చేరిన కనీసం ముప్పై నుంచి యాభై వేల వరకు వేతనం ఉంటుంది. ఎంబీబీఎస్ లాగే ఐదేళ్ల పాటు బీడీఎస్ కోర్సు చేసిన వారికి అవకాశాలు అంతంత మాత్రమే అంటూ ఇవ్వడం జరిగింది. డెంటల్ క్లినిక్లలో వీరికి పది నుంచి పదిహేను వేల వరకు మాత్రమే వేతనం ఇస్తున్నారంటూ వీరైతే వాపోవడం జరిగింది. సో దీనికి సంబంధించి అయితే భవిష్యత్ అంతగా లేదంటూ కొంత పేర్కొనడం జరిగింది. సో మనకు రాష్ట్రంలో దంత వైద్య కళాశాలలు పద్నాలుగు ఉన్నాయి. ఒక్కో కళాశాలలో వంద సీట్ల చొప్పున ఉన్నాయి. దంత వైద్య పీజీ సీట్లు నాలుగు వందల వరకు ఉన్నాయి. రాష్ట్ర డెంటల్ కౌన్సిల్లో రిజిస్టర్ అయిన వైద్యులు ఇరవై ఐదు వేల వరకు ఉన్నారంటూ ఇవ్వడం జరిగింది. సో ఉద్యోగం లేని వారు చూసుకుంటే పదకొండు వేల మంది వరకు ఉన్నారంటూ పేర్కొంటున్నది. ఇందులో భాగంగా మనకు బీడీఎస్ చేసిన వారు విదేశాలకు వెళ్తున్న వారు చూసుకుంటే మూడు వందల నుంచి ఐదు వందల వరకు ఉన్నారంటూ ఇవ్వడం జరిగింది. సో ఇది మొత్తానికైతే మనకు కొరుకుడు పడిన దంత వైద్యం అంటూ సో కొంత దంత వైద్యుల గురించి వార్త చూసుకోవచ్చు. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే షైనింగ్ కెరీర్ ఫుట్వేర్ డిజైనింగ్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఇంజనీరింగ్ చదువులకు ఐఐటి, మేనేజ్మెంట్ కోర్సులకు ఐఐఎం, దుస్తుల ఫ్యాషన్కు నిఫ్టీ ఎలాగో ఫుట్వేర్ చదువులకు ఎఫ్డిడిఐ అలాంటిది అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు ఫుట్వేర్ డిజైన్కి సంబంధించి బ్యాచిలర్ డిగ్రీ ప్రోగ్రాంలు, మాస్టర్ డిగ్రీ ప్రోగ్రాంకి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే ఆల్ ఇండియా సెలక్షన్ టెస్ట్ రెండు వేల ఇరవై ఐదు రాయవలసి ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ ఇరవై వరకు ఉంది. సో మనకు ఎంట్రన్స్ తేదీ వచ్చి మే పదకొండున కండక్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం సీట్లు దాదాపుగా రెండు వేల మూడు వందల తొంభై సీట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. సో మరిన్ని వివరాల కోసం అయితే F D D I India dot com official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ప్రపంచ ర్యాంకింగ్స్లో భారతీయ వర్సిటీల హవా అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. మనకు దశాబ్ద కాలంలో ర్యాంకింగ్స్లో పెరిగిన భారతీయ వర్సిటీల సంఖ్య ఏకంగా మూడు వందల పద్దెనిమిది శాతం పెరుగుదల.
జీ ట్వంటీ దేశాల్లో అత్యధిక వృద్ధి సాధించిన భారత్ ప్రకటించిన కేంద్ర విద్యాశాఖ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి ప్రపంచ ర్యాంకింగ్స్లో అయితే భారతీయ వర్సిటీలు కొనసాగుతున్నాయంటే ఇవ్వడం జరిగింది. రెండు వేల పదిహేను ఏడాదికి కేవలం పదకొండు భారతీయ విశ్వవిద్యాలయాలు మాత్రమే ర్యాంకులు సాధిస్తే ప్రస్తుత సంవత్సరంలో ఏకంగా నలభై ఆరు వర్సిటీలు ర్యాంకులు సాధించడం విశేషం అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో మొత్తానికి విద్యా ప్రమాణాలు మెరుగుపడి ప్రపంచ ర్యాంకింగ్స్లో భారతీయ యూనివర్సిటీ నిలబడుతున్నాయంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా తపాలా శాఖలో ఇరవై ఒక్క వేల నాలుగు వందల పదమూడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దీనికి అర్హత చూసుకుంటే టెన్త్ క్లాస్ చదివిన వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ చూసుకుంటే పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల మధ్య వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మనకు మార్చి మూడు వరకు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారు India post G D S online dot gov dot in official వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా ఎయిమ్స్ బీబీ నగర్లో కూడా డెబ్బై ఐదు సీనియర్ రెసిడెంట్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది వరకు ఉంది. అదేవిధంగా ఐఓసీఎల్ పైప్ లైన్స్ విభాగంలో కూడా నాలుగు వందల యాభై ఏడు అప్రెంటిస్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి మూడు వరకు ఉంది. మరిన్ని వివరాల కోసం అయితే వీటికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఐఎస్ ఐఎస్ఎస్సికి సంబంధించి కూడా యూపీఎస్సీ అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి నాలుగు వరకు ఉంది. అదేవిధంగా పారాదీప్ పోర్ట్ అథారిటీలో కూడా కొన్ని పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఐదు వరకు ఉంది. అదేవిధంగా ఎన్టీపీసీలో కూడా మెడికల్ స్పెషలిస్ట్కి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై ఏడు వరకు ఉంది. అదేవిధంగా చెన్నైలోని Indian Institute of Information Technology Design and మ్యానుఫ్యాక్చరింగ్లో కూడా ఇరవై నాలుగు అసిస్టెంట్ ప్రొఫెసర్ గ్రేడ్ వన్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి పన్నెండు వరకు ఉంది. అదేవిధంగా సిఎస్ఐఆర్ సిఎల్ఆర్ఐలో డ్రైవర్ పోస్టుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి పదకొండు వరకు ఉంది. అదేవిధంగా క్లినికల్ రీసెర్చ్ ఆఫీసర్ పోస్టుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి ఆరు వరకు ఉంది. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాల కోసం అయితే అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్య ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.